హలో అండి, నమస్తే. Kalpana Vantasalaకు స్వాగతం. ఈరోజు మనం చిక్కుడుకాయ వేపుడు తయారు చేసుకుందామండి. ముందుగా మనం అర కేజీ చిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటిని ఇలా మధ్యలోకి కట్ చేసి పెట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ చిక్కుడుకాయలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మనం దీన్ని ఉడికించుకోవాలి. అలా అయితేనే మనం నీళ్ళు అనేది వంచకుండా చిక్కుడుకాయలు ఉడికే లోపల మనకి నీళ్లు కూడా ఎగిరిపోతాయండి. ఎప్పుడు కానీ కూరగాయల్లో నీళ్ళు అనేది ఉడికిన తర్వాత వంచేయకూడదు, విటమిన్స్ అన్నీ పోతాయి. ఈ చిక్కుడుకాయ ఉడికే లోపల మనం ఇందులోకి ఒక పొడి తయారు చేసుకుందామండి. ఇందులోకి నేను ఇక్కడ కొద్దిగా శనగ్గింజలు, కొద్దిగా పుట్నాల పప్పు, అలాగే కొద్దిగా కొబ్బరి మిక్సీలో వేసేసుకొని మనం దీన్ని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ వేసి పెట్టేసుకుందాం. ఇలా మిక్సీ వేసేసుకున్నాక ఇందులోకి మనం కారానికి సరిపడా 1.5 టీ స్పూన్ కారం పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా మనం మరొకసారి మిక్సీ వేసేసుకుంటే మనం ఇవన్నీ పోపులో వేసేసి చాలా ఈజీగా మనం చిక్కుడుకాయ ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకోవచ్చు. ఒకసారి మనం జస్ట్ అలా ఆన్ చేసి ఆఫ్ చేసేసుకుందాం మిక్సీని. ఇంకా కొద్దిగా నీళ్లు ఉన్నాయి, అలాగే చిక్కుడుకాయ కూడా ఇంకా సేపు ఉడకాలి. ఆ నీళ్ళు ఎగిరిపోయేటప్పుడు మనకు చిక్కుడుకాయ కూడా ఉడికిపోతుంది. మూత పెట్టేసి సిమ్లో ఒక నిమిషం పాటు పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టేసి తగినంత నూనె వేసుకుందాం. 2 టీ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో శనగపప్పుతో సహా పోపు గింజలు, కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, అలాగే దంచి పెట్టుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. వీటినంతా కలుపుకుంటూ మనం ఉల్లిపాయలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగకూడదు, కొద్దిగా మనకి ట్రాన్స్పరెంట్గా కనిపించేటప్పుడు మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలను వేసేసుకోవాలి. చిక్కుడుకాయలను కూడా మరో నిమిషం పాటు మనం ఉల్లిపాయలతో సహా వేయించుకోవాలి. అప్పుడు మనకి ఉల్లిపాయలు పూర్తిగా వేగిపోతాయి. మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఒక్క నిమిషం పాటు ఉల్లిపాయలతో సహా మనం చిక్కుడుకాయల్ని వేపుకుందాము.
ఉల్లిపాయలు అలాగే చిక్కుడుకాయ వేగిపోయిన తర్వాత మనం పొడి తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. పొడి వేసిన తర్వాత ఎక్కువ వేయించకూడదు, అంతా ఒకసారి కలిపేసి బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. మనకి chikkudukaya వేపుడు రెడీ అయిపోతుంది. మనం పొడులు వేసాం కదా, పైనుండి కొద్దిగా ఉప్పు తక్కువ అవ్వచ్చు, చూసేద్దాము. కొద్దిగా తక్కువైందండి. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్నామంటే మనకు వేడి వేడి రుచికరమైన ఆరోగ్యకరమైన చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయినట్టే అండి. సర్వ్ చేసేసుకుందాము. అంతే అండి, వేడివేడిగా పొడి వేసి రుచికరమైన చిక్కుడుకాయ వేపుడు మనకు రెడీ అయిపోయింది. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మా ఈ చిక్కుడుకాయ వేపుడు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.